Sridevi ఈ పేరు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలో మారుమ్రోగిపోతుంది. దానికి కారణం కోర్టు మూవీ అని చెప్పక తప్పదు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవటమే కాకుండా సినిమాలో నటించిన ప్రతి ఆర్టిస్ట్కు ప్రత్యేకమైన పేరు తీసుకొచ్చింది. ఈ సినిమా ద్వారా ఎక్కువగా పాపులారిటీ సంపాదించుకుంది ఎవరు అంటే మాత్రం హీరోయిన్ క్యారెక్టర్లో నటించిన శ్రీదేవి అనే చెప్పాలి. ఇప్పుడు శ్రీదేవికి బోలెడన్ని ఆఫర్స్ వచ్చి చేరుతున్నాయట. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఆమె ఖాతాలో ఒక బిగ్ బంపర్ ఆఫర్ వచ్చి చేరినట్లు తెలుస్తుంది. చిరంజీవి అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కే సినిమాలో కీలక పాత్రలో శ్రీదేవిని సెలెక్ట్ చేసుకున్నారట. చిరంజీవికి కూతురుగా శ్రీదేవి సినిమాలో కనిపించబోతుందట. ఈ సినిమా మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఆధారంగా తెరకెక్కుతుందని, కుటుంబ విధి విధానాల గురించి ఈ సినిమాలో చూపించబోతున్నారని, మరీ ముఖ్యంగా శ్రీదేవి రోల్ ఈ సినిమాలో చాలా చాలా కీలకంగా మారిపోతుంది అంటూ టాక్ వినిపిస్తుంది. దీంతో సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే న్యూస్ బాగా వైరల్ గా మారింది. చిన్న స్టార్స్ తో కాదు, పెద్ద పెద్ద స్టార్ల చేతుల్లో పడితే శ్రీదేవి పాపులర్ స్టార్ హీరోయిన్ అయిపోతుంది అంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు.